నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ నందు ఈరోజు సాయంత్రం రత్నాస్ స్కిల్ ట్రైనింగ్ అకాడమీ తొమ్మిదవ వార్షికోత్సవ సంబరాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మదీనా వాచి గ్రూప్ అధినేత గోల్డెన్ హ్యాండ్ షేక్ ఇంతియాజ్ తమ కుమారులతో హాజరయ్యారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రత్నాస్ స్కిల్ ట్రైనింగ్ అకాడమీ అధినేత రత్న రాథోడ్ను అభినందిస్తూ స్కిల్ డెవలప్మెంట్ అనేది ప్రస్తుత అన్ని విభాగాలలో ముఖ్య పాత్రను వహిస్తున్నదని, ప్రాముఖ్యత కలిగినది అని తెలియజేస్తూ రత్నాస్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందించారు. ఈ కార్యక్రమంలో షేక్ ఉస్మాన్, షోహెబ్, హరి, రోహన్, సీను, రసూల్, సిరాజ్, రత్నాస్ స్కిల్ డెవలప్మెంట్ స్టూడెంట్స్ మరియు వారి తల్లిదండ్రులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నెల్లూరు ప్రజలందరికీ ఈరోజు మన టౌన్ హాల్లో రత్న స్కిల్ అకాడమీ రత్న స్కిల్ అకాడమీ అని చెప్పేసి one of the famous spoken English academy అది. వాళ్ళు దాంతోపాటు ఇంగ్లీష్ నేర్పించేది కాక స్కిల్ డెవలప్మెంట్ గురించి కూడా మంచి పేరు ఉంది నెల్లూరులో. ఈరోజు నైన్త్ యానివర్సరీ సందర్భంగా నాకు నాకు ఇక్కడ చీఫ్ గెస్ట్గా పిలవడం నేను నాకు చాలా సంతోషంగా ఉంది. మా రత్న సార్కి ఎటువంటి ఎన్నో ప్రోగ్రామ్స్ బ్రహ్మాండంగా సక్సెస్ అవ్వాలని చెప్పేసి నా నా మనసారా ఆయనకు బ్లెస్సింగ్స్ ఇస్తూ, సార్ ఇంకా ఎన్నో బ్రాంచులు ప్రతి ఒక్క ఒక ఏరియాలో, బాలాజీ నగర్ అని చెప్పేసి, టౌన్ హాస్పిటల్ అని చెప్పేసి, ప్రతి ఒక్క ఏరియాలో, జెండా వీధి, ప్రతి ఏరియాలో సార్ ఒక్కొక్క బ్రాంచ్ పెట్టాలని కోరుకుంటూ, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ అనేది ఈ రోజుల్లో చాలా అవసరం అండి. ఏమంటే మనం చదువే అనుకుంటాం ఇంపార్టెంట్, చదువే కాదు, స్కిల్ డెవలప్మెంట్ కూడా చాలా అవసరం. ఎందుకంటే క్రమశిక్షణ వస్తుంది స్కిల్ డెవలప్మెంట్స్ లో. అది ప్రతి ఒక్క పేరెంట్స్ గమనించి అది సార్ దగ్గర చేర్పించాలని కోరుకుంటున్నానండి. ఎలా అంటే స్కిల్ ఎప్పుడైతే మనకి ఉంటుందో ఎదుటి వాళ్ళు మనకి పిలిచి జాబ్ ఇస్తారు. మనం ఎక్కడన్నా కానీ ఎదిగి ఏదన్నా షోరూమ్స్ పెట్టగలుగుతాం, లేదంటే అబ్రాడ్స్ లో పోయినా కానీ మనకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంటుంది ఒక పర్సన్ కి. స్కిల్ అనేది చాలా ఉంటాయి దాంట్లో, ఒకటి కాదు చెప్పుకుంటా పోతే కొన్ని వేల మాటలు ఉన్నాయి. ఒక చిన్న మాటతో నేను ఒక ఎండ్ చేస్తాను. డ్రెస్ కోడ్, ఒక డ్రెస్ కోడ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం వేసే డ్రెస్ కోడ్ ని బట్టి కూడా మనకి ఎదుటి వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారు, మన మర్యాద దాంట్లో కూడా చాలా దక్కద్ది, అది కూడా స్కిల్ లో వస్తుంది. మా ఒక ప్రిన్సిపల్ అన్నమాట టైమింగ్, టైమింగ్ తో పాటు నడవడం. పలానా చోట మాకు పిలిచారంటే ఆ టైంకి వెళ్ళడం, మనం ఏదైనా జాబ్కి వెళ్తున్నాం టైం టైంకి వెళ్ళడం, అది కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఇంకా మాట్లాడే విధానము, నడిచే విధానము, ఇవన్నీ స్కిల్ డెవలప్మెంట్స్ వస్తాయి. మాట్లాడే విధానం కూడా చాలా అవసరం ఈరోజు, అది కూడా స్కిల్ డెవలప్మెంట్ వస్తుంది. అదే రత్న స్కిల్ అకాడమీకి మీరు మీ స్టూడెంట్స్ ని పంపించి ఆడ బాగా సక్సెస్ అవుతారు పిల్లలు అని చెప్పేసి నేను నమ్ముతున్నాను బాగా. సో సార్కి వన్స్ అగైన్ కంగ్రాట్స్ చెప్తూ ఇటువంటి ప్రోగ్రామ్స్ కి బాగా ఇంకా అభివృద్ధిలో తేవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్కారం.
ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు రత్న కుమార్ రాథోడ్. నేను ఈ రత్న స్కిల్ ట్రైనింగ్ అకాడమీ డైరెక్టర్ని, నేనే ట్రైనర్ని. ఇక్కడ ఈరోజు ఈ నైన్త్ యానివర్సరీ సెలబ్రేషన్కి వచ్చినటువంటి ఇంతియాజ్ సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనస్ఫూర్తిగా ఆ, ఆయనకు అభినందన తెలుపుతున్నాను. ఈ ఈ సమాజంలో ఇప్పుడు చదువుతున్నటువంటి చదువులు దృష్టి తీసుకు దృష్ట్యా చూసుకుంటే ప్రతి ఒక్కరికి స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. స్కిల్స్ లేకుండా జాబ్స్ రావడం అనేది చాలా కష్టంగా ఉంది. స్టూడెంట్స్ ఉన్నారు. సో ఎంటెక్ కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఎంతో మంది స్టూడెంట్స్ మేము ట్రైనింగ్ ఇచ్చినాం ఇప్పటి వరకు. చాలా వరకు స్టూడెంట్స్ యొక్క లైఫ్ అంటే పర్సనాలిటీ పరంగా కానీ, కమ్యూనికేషన్ పరంగా కానీ, లైఫ్ స్కిల్స్ లో కానీ సెట్ అవ్వాలి అంటే ఖచ్చితంగా ట్రైనింగ్ అనేది తీసుకోవడం ఇంపార్టెంట్ అండి. సో స్కిల్స్ లేక ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అనేది అందరికీ తెలుసు. సో నేను చెప్తున్నది ఏంటంటే, పేరెంట్స్ మీ పిల్లల్ని అన్ని ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో, కాలేజెస్లో చదివిస్తుంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళని స్కిల్స్ ట్రైనింగ్లో జాయిన్ చేసి, స్కిల్స్ని డెవలప్ చేసి, వాళ్ళ ఫర్దర్ కెరీర్ ఏదైతే ఉందో డిస్టర్బెన్స్ లేకుండా ముందుకు సాగేలాగా మీరు ప్రోత్సహిస్తారని మనవి చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank
ఈరోజు టౌన్ హాల్లో రత్న స్కిల్ ట్రైనింగ్ అకాడమీ వాళ్ళ నైన్త్ యానివర్సరీ సందర్భంగా ఇక్కడ స్టూడెంట్స్ కి, ఇక్కడ విచ్చేసిన స్టూడెంట్స్ కి ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్స్ పంపడం జరిగింది. ఈ రోజుల్లో చాలా స్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్. యాజ్ ఏ నేను స్టూడెంట్ గా చెప్తున్నాను, నేను బీటెక్ చేశాను. చాలా అంటే ప్రతి దగ్గర ఆ, ఈ స్కిల్ అనేది ప్రతి ప్రతి ఒక్కరు అడుగుతారు. చదువుతో పాటు ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే అందరు చదువుతున్నారు కానీ చాలా స్కూల్స్ లో కానీ కాలేజెస్ లో కానీ స్కిల్ అనేది ఎక్కువ డెవలప్మెంట్ లేదు. అందుకు ఒక్కసారి రత్న స్కిల్ ట్రైనింగ్ అకాడమీలో విచ్చేసేయండి. మీ స్టూడెంట్స్ కానీ మీ ఒకసారి ఆ, మీ చిల్డ్రన్స్ ఒకసారి పిలిపించి ఆ, ఒకసారి జాయిన్ చేయించండి. మీకు ఫ్యూచర్ లో జో జాబ్స్ పర్పస్ కి చాలా యూజ్ అవుతుంది ఇది, ఈ సర్టిఫికేట్స్. ఒక్కసారి ఈ మన రత్న సార్కి ఒకసారి సపోర్ట్ చేయండి. రత్న స్కిల్ స్కిల్ ట్రైనింగ్ అకాడమీకి ఇచ్చేసి మీ స్టూడెంట్స్ ని, మీ చిల్డ్రన్స్ ని పంపిస్తారని మనసారా కోరుకుంటున్నాను.
ఈరోజు మన రత్న స్కిల్ అకాడమీ ట్రైనింగ్ అకాడమీ nine years పూర్తి చేసుకుంది. ఇది చాలా గర్వకారణం. మన నెల్లూరులో ఒక training academy, spoken English training academy తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుందంటే ఇంకా మీరే అర్థం చేసుకోండి వీళ్ళు ఏ విధంగా ట్రైనింగ్ ఇస్తున్నారు అనేది. వీళ్ళ కాడ ఇప్పుడు దాకా ఫైవ్ థౌజండ్ స్టూడెంట్స్ వీళ్ళ కాడ ట్రైనింగ్ తీసుకొని ఫర్దర్ గా జాబ్స్ కి మూవ్ ఆన్ అయ్యారు. సో ఒక స్టడీసే కాదు, ఒక స్కిల్ కూడా చాలా ఇంపార్టెంట్ లైఫ్ లో, ఒక జాబ్ పరంగా కూడా. కానీ అందరికి అన్ని పేరెంట్స్ కి చెప్పడం జరుగుతుంది. మనం ఒక కాస్ట్ కాస్ట్ స్కూల్స్ కి పంపిస్తాం, స్కిల్స్ ఉంటాయి అని, స్టడీస్ ఉంటాయని, గ్రౌండ్స్ ఉంటాయని. నిజమే, స్టడీస్ అన్నీ బాగుంటాయి, కానీ స్కిల్ డెవలప్మెంట్ కొరకు రత్నాస్ ట్రైనింగ్ అకాడమీలో జాయిన్ చేయించండి. ఇక్కడ ఓన్లీ ట్రైనింగ్ అకాడమీ ఏంటంటే మనకి స్కిల్ డెవలప్మెంట్ పైన బేసిస్ ఉంటుంది. సో వీళ్ళ కాడ స్కిల్ నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు చాలా జాబ్స్ లో అయితే ఉన్నారు. సో ఇదే విధంగా వీళ్ళకి సపోర్ట్ చేయండి. మీ యొక్క స్టూడెంట్స్ కూడా స్కూల్స్ వాళ్ళకి, మీ యొక్క ఆ, పిల్లలు కూడా పేరెంట్స్ కి ఇక్కడ అకాడమీకి పంపించి వాళ్ళ ఫ్యూచర్ కూడా బాగుండే విధంగా చూడండి. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.